Hi, good evening, welcome to live chat. Hi, good evening, welcome to live chat. Welcome back to our channel sreepadha kubera. నేను మీ స్వప్న. మెసేజ్ చేయండి, లైవ్ ఉన్న మెసేజ్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. Hi, welcome to live chat. Hi, good evening, welcome live chat. ఎలా ఉన్నారు అందరూ? అమర్నాథ్ గారు good evening, welcome to live. Amarnath Royal గారు welcome to live. Good evening అని అందరికీ మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please. Please support my channel. Good evening అండి అమర్నాథ్ గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. J don తారు గారు, good evening, welcome to live. Me message అర్థం అవ్వలేదండి. గూ గూ పోజీ OP, I'm not understand message. GF don తారు గారు, good evening, welcome to live. Screen మీద డబల్ ట్యాప్ చేయండి అందరూ ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్ గాయస్. స్క్రీన్ పే డబల్ ట్యాప్ కరియే. మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. స్క్రీన్ పే డబల్ ట్యాప్ కరియే. Support bye, please support my channel. Thank you అండి లైక్ ఇచ్చిన వాళ్ళు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Please support my channel. Message చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Where are you from? Like చేయండి గాయస్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. మెసేజ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Good evening, welcome to live. Message చేయండి అందరూ. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? మెసేజ్ చేయండి. మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. Welcome to chat.
అమర్నా గారు ఉన్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు? మెసేజ్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. హైలో ఉండకండి, మెసేజ్ చేయండి, మాట్లాడండి. గుడ్ ఈవినింగ్ అండి లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి. యశ్వంత్ గారు గుడ్ ఈవినింగ్ అండి, welcome to live. ఎక్కడ ఉంటావు నువ్వు? ఎవరు? కిషోర్ గారు, కిషోర్ గారు welcome to live. Hyderabad అండి మాది. యశ్వంత్ గారు good evening, welcome to live. ఎలా ఉన్నారు అందరూ? లైక్ ఇవ్వండి ప్లీజ్. వాయిస్ క్లియర్ లేదా? ఏమి లైవ్లో కలుద్దామండి. ఇప్పుడు ఓకేనా అండి? వాయిస్ ఓకేనా? ఇప్పుడు క్లారిటీ వస్తుందా యశ్వంత్ గారు? గుడ్ ఈవినింగ్ గంగాధర్ గారు, good evening, welcome to live chat. ఓకేనా? ఓకే అండి యశ్వంత్ గారు, చెప్పినందుకు thanks. Kishore గారు, గంగాధర్ గారు మిమ్మల్ని కలుస్తారంట, పెట్టండి అడ్రస్. లైక్ చేయండి. టీ తాగనండి నేను. అంజనమ్మ గారు welcome to live. Good evening అండి అందరికీ. మీరు తాగారా? టీ తాగారా? ఎలా ఉన్నారు?
అంజినమ్మ గారు, welcome to live chat. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Please support my channel. ఎలా ఉన్నారండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? చాలా బాగున్నావా? Very good, very good. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలండి. Game over Satya. Good evening అండి, welcome to live chat. Hi అండి సత్య. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి లైవ్ ఉన్న వాళ్ళు ప్లీజ్. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిగ్నల్ స్ట్రెంగ్త్ బాగా లేదా? ఓర్ని.